IAS, IPS, IFS అవ్వాలనుకుంటే ఇప్పుడే తిరుమల క్లాసెస్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవ్వండి.
ఈ మధ్యకాలంలోనే పార్కింగ్ అనే సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాలో కార్ పార్కింగ్ విషయంలో జరిగిన చిన్న గొడవ కాస్త ప్రాణాలు తీసేంత వరకు వెళుతుంది. తాజాగా అలాంటి ఘటనే రియల్ లైఫ్లో జరిగింది. పార్కింగ్ విషయంలో జరిగిన గొడవను మర్చిపోని ఓ యువకుడు ఏడాది పాటు పగను పెంచుకుంటూ వచ్చి హత్య చేశాడు. సరే, ఏ రౌడీ షీటరో అనుకునేరు. హత్య చేసింది బాగా చదువుకున్న ఎంబీఏ విద్యార్థి. ఇంత చదివినా కూడా ఆ తెలివి ఎటుపోయిందో ఏంటో కానీ అన్యాయంగా ఓ ప్రాణం తీశాడు. ఇప్పుడు జైలు పాలయ్యాడు. యూసఫ్గూడకు చెందిన 54 ఏళ్ల చెల్లూరి శ్రీనివాస్ కొండాపూర్ వైట్ ఫీల్డ్ విల్లాస్లో నివాసముంటూ గచ్చిబౌలి అంజయ్య నగర్లో తన కుమారుడు కేశవ్ వినయ్తో కలిసి సిఎస్ డెలైట్ ఇన్ అనే హోటల్ నిర్వహిస్తున్నారు. వ్యాపారం సాఫీగానే సాగుతోంది. ఈ క్రమంలో హోటల్కు సంబంధించిన కొన్ని వస్తువులను పెట్టేందుకు హోటల్ వెనక స్టోర్ రూమ్ కోసం ఓ గదిని అద్దెకు తీసుకున్నాడు శ్రీనివాస్. అప్పుడప్పుడు ఆటో ట్రాలీలో వస్తువులు తీసుకుని వచ్చి స్టోర్ రూమ్లో పెట్టేవాడు. ఈ క్రమంలో ఏడాది క్రితం స్టోర్ రూమ్ ఎదుట రోడ్డుపై ఆటో ట్రాలీ పార్క్ చేశాడు శ్రీనివాస్. అందులో నుంచి సరుకులు దించుతుండగా పక్కింట్లో ఉండే మహేందర్ అనే వ్యక్తి శ్రీనివాస్తో గొడవపడ్డాడు. మహేందర్ అప్పటికే ఎంబీఏ పూర్తి చేసి ఏడాదిగా ఎలాంటి జాబ్ లేక ఇంట్లోనే ఉంటున్నాడు. కాగా ఆటో ట్రాలీ పార్కింగ్ వల్ల దారిలో రాకపోకలకు ఇబ్బంది కలుగుతుందని మహేందర్ అరవడం మొదలుపెట్టాడు. 10 నిమిషాలలో ఆటో వెళ్ళిపోతుందని శ్రీనివాస్ చెప్పినా అతని మాటలు వినలేదు. చుట్టుపక్కల వారు మహేందర్కు సర్ది చెప్పారు. అటు శ్రీనివాస్ కూడా బతిమాలుతూనే మాట్లాడాడు. దీంతో ఇరుగు పొరుగు వారంతా మహేందర్కు పొగరని, జాబ్ లేకుండా పనికిమాలిన గొడవలు పెట్టుకుంటున్నాడని అన్నారు. అంతే, ఆ మాటలకు బాధపడ్డాడు మహేందర్. శ్రీనివాస్ కారణంగానే తనకు అవమానం జరిగింది అని అనుకున్నాడు. శ్రీనివాస్పై కక్ష కట్టాడు మహేందర్. శ్రీనివాస్ను అంతం చేస్తే కానీ తనకు మనశ్శాంతి ఉండదు అనుకున్నాడు. అనుకున్నట్లుగానే అతని హత్య కోసం ప్లాన్ చేశాడు. ఎప్పుడు ఏ సమయానికి ఎక్కడికి వెళుతున్నాడు అనేది రెక్కీ చేశాడు. ఈ క్రమంలో హోటల్లోని రిసెప్షన్లో సోఫాపై కూర్చున్న శ్రీనివాసును చూశాడు మహేందర్. ఒక్కడే ఉండడంతో ఇనప రాడ్డుతో లోపలికి ప్రవేశించాడు. సోఫాలో కూర్చొని ఉన్న శ్రీనివాస్పై రాడ్డుతో ఒక్కసారిగా దాడి చేశాడు. 2 దెబ్బలకే శ్రీనివాస్ స్పృహ కోల్పోయాడు. అక్కడే ఉన్న కుమారుడు వినయ్, హోటల్ సిబ్బంది మహేందర్ను అడ్డుకొని శ్రీనివాస్ను వెంటనే కేర్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ శ్రీనివాస్ ప్రాణాలు కోల్పోయాడు. కుమారుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు.
చిన్న చిన్న కారణాలకే ప్రాణాలు తీసుకుంటున్న రోజులివి. పార్కింగ్ విషయంలో తనకు అవమానం జరిగింది అని ఓ పెద్దాయన్ను చంపేశాడు. బాగా చదువుకొని తల్లిదండ్రులకు ఆసరగా ఉండవలసిన వాడు కాస్త ఇప్పుడు జైలు పాలయ్యాడు. ఊచలు లెక్క పెడుతున్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.